హాయ్ అండి, welcome back to our channel. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా సిద్ధుబాబు కోసం కాకుండా మా నిర్వాణ్ కోసం అవకాడోతో బ్రెడ్ టోస్ట్ చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది మీకు వీడియోలో చూపిస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళి రాగానే స్నాక్స్ అడుగుతారు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా హ్యాపీగా అండ్ ఇష్టంగా తింటారు.
ముందుగా ఒక అవకాడో తీసుకోండి. దాన్ని నేను చూపిస్తున్న విధంగా కట్ చేసి ఒక హాఫ్ తీసుకోండి. హాఫ్ అయితే సరిపోతుంది. హాఫ్ మంచిగా దాన్ని స్మాష్ చేసుకోండి స్మాషర్తో. తర్వాత అందులో కావాల్సిన ఐటమ్స్ని మనం రెడీ చేసి పెట్టుకోవాలి. అందులో వేయాల్సినవి టమాటా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ ఆనియన్ ఆనియన్ కూడా చిన్న పీసెస్ కట్ చేసుకోండి. అండ్ కొత్తిమీర, మిర్చి కూడా వేసుకోవాలి. కానీ నేను నిర్వాణ్ కోసం చేస్తున్నా కాబట్టి నేను వేయలేదు.
అవకాడోని మనం డైరెక్ట్గా టేస్ట్ చేసాము అంటే ఇంకోసారి కొనడానికి అయితే అస్సలు ఇష్టపడము. అదే ఈ విధంగా చేసి చూడండి, మనము మళ్ళీ మళ్ళీ కొనుక్కొని ఇలా చేసుకొని తింటాము. అవకాడో చాలా హెల్దీ. మనం డైలీ బ్రేక్ఫాస్ట్గా కానీ, పిల్లలకి స్నాక్స్లా కానీ, ఈవినింగ్ డిన్నర్లో అయినా మనం దీన్ని
ఒక టూ బ్రెడ్ స్లైస్ తిన్నామంటే మన స్టమక్ అయితే ఫుల్ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మనం స్మాష్ చేసి పెట్టిన అవకాడోలో వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. టమాటా, ఆనియన్, కొత్తిమీర, మిర్చి వేసుకునే వాళ్ళు మిర్చి వేసి మంచిగా కలుపుకోవాలి. కొంచెం పేస్ట్ థిక్నెస్ వచ్చేలా ఇందులో తగినట్టు సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్, నేను చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. మనకి మామూలుగా పిజ్జాలో అలా వస్తాయి కదా,
అవైతే యాడ్ చేసుకున్నాను.
ఇందులో మనం బాయిల్ ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే స్కిప్ చేశాను. బాయిల్ ఎగ్ని మంచిగా బాయిల్ చేసి పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకున్నా చేసుకోవచ్చు, లేదంటే హాఫ్ స్లైడ్స్ని మనం బ్రెడ్ రోస్ట్లో పెడితే అయిపోతుంది. ఫైనల్గా లెమన్ వేసుకొని మంచిగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దానిపైన మనము బటర్తో కానీ లేదా గీతో కానీ బ్రెడ్ స్లైస్ని రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను నెయ్యి యాడ్ చేసుకున్నాను అనమాట. ఇవి కొంచెం బ్రౌన్ కలర్లో మంచిగా వేగిన తర్వాత ఇంకో సైడ్ కూడా మంచిగా కాల్చుకోవాలి. టూ సైడ్స్ మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత దీనిపైన మనము ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న అవకాడో పేస్ట్ని ఒక బ్రెడ్ పైన స్ప్రెడ్ చేసి దానిపైన ఇంకో బ్రెడ్ పెట్టేసి ఇంకొంచెం టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలి అంటే అన్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ అంతే, అవకాడో బ్రెడ్ టోస్ట్ అయితే రెడీ అయిపోయింది.
ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు, మనమైనా ఇష్టంగా తింటాము. అండ్ హెల్తీ.
ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అండ్ టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది తిన్నాక మనం ఎప్పుడు అవకాడో అయితే ఇంట్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తాము, ఎందుకంటే ఈజీగా బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. ఇక్కడ నేను మా చిన్నుకైతే ఇస్తున్నా. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పమంటే సూపర్ ఉంది మమ్మీ అని అన్నాడు. తనకి చాలా ఇష్టం అన్నమాట అవకాడో ఇలా చేసి పెట్టడము.
అవకాడోతో జ్యూస్ చేసి పెడితే మాత్రం అస్సలు టచ్ కూడా చేయడు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.